భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రశాంత వాతావరణంలో శరణ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకోవాలని ఇల్లెందు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి చంద్రబాబు కోరారు శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా భక్తులు పూజాధికారులు నిర్వహించుకోవాలని గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకునేందుకు ప్రజలు సహకరించారని తెలిపారు పిల్లలు చెరువులు కుంటలు వాగులకు ఈతకు వెళ్లకుండా తల్లిదండ్రులు చూసుకోవాలని అదేవిధంగా వేరే గ్రామాలకు వెళ్ళేప్పుడు పోలీస్ శాఖకు ఇన్ఫామ్ చేస్తే బందోబస్తు పెంచుతామని తెలిపారు జేకే సింగరేణి గ్రౌండ్లో జమ్మి కార్యక్రమం రావణ కార్యక్రమంలో జాగ్రత్తగా వహించాలని కోటమైసమ్మ జాతరలో దొంగతనాలు జరిగే అవకాశం ఉన్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు ముఖ్యంగా చేస్తుంది ఎందుకంటే మనకు అంతకుముందు గణేష్ నవరాత్రులు కూడా ఇలా సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి మా ఎస్పి గారు చెప్పడం వల్ల మేము కూడా దీన్ని ఒక ప్రణాళికగా తీసుకొని ప్రతి ఒక్కటి పకడ్పందిగా దేనికి దానికి సిస్టమేటిక్గా పోయినసారి కూడా ప్రతిసారి మేము అక్కడ జియోటాక్ చేసేసి ప్రతి అడవి దగ్గర కానిస్టేబుల్ పెట్టడం లేకపోతే ప్రతి రొటీన్గా చెక్ చేయడం ఏది జరిగినాయి అయినా కూడా అందరూ బాగా సహకరించింద్రు అందరి వాళ్ళందరికీ ధన్యవాదాలు అట్లాగే ఈ నవరాత్రుల్లో కూడా అందరూ బాగా పంచుకొని ఎందుకంటే మన తెలంగాణకు ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పండగ ఎందుకంటే సంక్రాంతి ఆంధ్ర వాళ్ళకి ఎట్లనో తెలంగాణ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అయిన పండగ కాబట్టి దీంట్లో కోపతాపాలు దీనికి దానికి గురి కాకుండా గురి అయ్యి ఎవరైనా వీళ్ళ వాళ్ళని కొట్టుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటివి చేయకుండా నా డివిజన్లో సక్సెస్ఫుల్గా చేసుకోవాలని చెప్పేసి నా ఉద్దేశం ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ రోజు నుంచి పిల్లలందరికీ సెలూన్ సెలూన్ ఉండడం వల్ల పిల్లలందరికీ నేను ఒకటే చెప్తున్నా టీనేజ్ పిల్లలు ఒక శిస్ శిస్తు నుంచి ఎందుదా చదువుతున్న పిల్లలందరూ స్థానానికి పోదామని చెప్పేసి ఎక్కడెక్కడో చూస్తారు పాప వాళ్ళ కాన్మెంట్లో ఇక్కడక్కడ చదువు స్థానాలు పోదామని చెప్పేసి వాములు ఇవ్వటి చిన్న చిన్న గుట్టలు ఏమీ చెరువులు ఇవ్వండి పోయి కూడా చాలామంది ఉంటారు పిల్లల్ని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి అట్లాగే కొంతమంది మనవాళ్ళు అది తాళాలేసేసి ఇంటికి ఇంటికి తాళాలు వేసేసి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ లేకపోతే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది అలాంటివి కూడా కొద్దిగా మా నోటిస్లో పెట్టండి ఆ ఏరియాలో మేము మొబైల్ ఎక్కువ మొబైల్ బాటిని తిప్పడం కానీ లేకపోతే పెట్రోలింగ్ పాటి కొద్దిగా ఎక్కువ చేయడం కానీ లేకపోతే కొంతమంది సీసీ కెమెరాలు ఉన్నాయి కొద్ది ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టుకున్నా కూడా చాలా యూజ్ ఉంటుంది కాబట్టి అందరికీ అలాంటి చిన్న చిన్న దానికి మాకు సహకరించండి మేము కూడా మాకు కనీసం ఇంటిమేషన్ ఇస్తే ఏరియాలో మేము కొద్ది గస్తీ ఎక్కువ పెంచుతాం ఇదొకటి అట్లాగే కొంతమంది దసరా రోజు కొంత ఆనవాయితీ ఉంటుంది ఏది జమిబండ దగ్గర దీని దగ్గర దాని దగ్గర అయితే మన దగ్గర కూడా జెకే గ్రౌండ్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది పబ్లిక్ వచ్చే పరిస్థితి ఉన్నది ఎందుకంటే మనకు ఈ కొత్తగూడెం జిల్లాలోనే వన్ ఆఫ్ ది ఇంపార్టెంట్ ప్లేస్ అంట మనది నేను చూడలేకు కాబట్టి ఆ ఏది రావణాసుని బొమ్మని కాల్చేటప్పుడు మాత్రం జనాలు బాగా వస్తారు దాన్ని కూడా బందోబస్తుకి ఏర్పాటు చేసుకున్నాం వాళ్ళు కూడా మాకు అందరు సహకరించి సిస్టమేటిక్గా పోయి సిస్టమేటిక్ దేవుడి దండ పెట్టుకుని కొట్టుకోవాలి దీని తర్వాత మనకు పక్కనే ఉసరకాయపల్లిలో ఒక పెద్ద జాతర జరుగుతుంది ఆ రాత్రి మొత్తం జాతర జరుగుతుంది ఎక్కువ శాతం మంది మనవాళ్ళు పెట్టుబోతుంటారు కాబట్టి అలాంటప్పుడు చిన్న చిన్న చేతి వాటం చేసే దొంగలు వస్తుంటారు జాతరలలో సెల్ ఫోన్ ఇంత పోవడం కానీ జేబులో పైసలు తీయడం కానీ ఎవరైనా నగలు తీసుకొని వస్తుంటే ఆడవాళ్ళని నగలు గుంచుకొని పోవడానికి కానీ ఇక ఏది జనం ఎక్కువ ఉంటే వాళ్ళు అక్కడ దొంగలు ఆటోమేటిక్గా చేరుతారు అలాంటివి కూడా జరుగుతుంటాయి అలాంటివి కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటివి ఉండాలి ఎక్కడ బయట పోయినప్పుడు మాత్రం ఏమైనా గింగారు ఉంటే కొబ్బరి పైన తప్పుకొని పోయేటట్టు కొంచెం చూసుకోవాలి ఎందుకంటే బతుకమ్మ రోజు కూడా అందరూ లేడీస్ మంచి మంచి చీరలు కట్టుకొని మంచి మంచి నగలు వేసుకొని అందరూ పాపం వాళ్ళ వాళ్ళ దీనికి వస్తారు ఏది అందరూ కాంబినేషన్లో నాది బాగుంది అనే టైంలో కాంబినేషన్లో వస్తుంటారు కానీ అదే టైంలో దొంగలకు కూడా మంచి ఛాన్స్ అరే వీళ్ళు బంగారం ఒరిజినలా డూప్లికేటా అనేది కూడా వాళ్ళకి తెలిసిపోతారు వాళ్ళ ఒకటికి రెండు సార్లు నగల మీద దృష్టి పెడితే ఓహో ఇది ఒరిజినల్ అని ఆటోమేటిక్గా కేటీకారులు కొద్దిగా కవర్ చేస్తుంటారు కొద్దిగా అది కూడా జాగ్రత్తగా దాంట్లో దొంగలు కూడా ఉంటారు అది కూడా మనం చాలా సింపుల్గా తీసుకోవద్దు ఆడవాళ్ళు కూడా చాలామంది దొంగతనం కేసులో ఉంటారు అలాంటి దొంగతనాలు కూడా వస్తు జరుగుతుంటాయి కొద్దిగా హుషారుగా ఉండండి జాగ్రత్తగా ఉండండి మీ మీ ఆభరణాలు కానీ మీ ఇల్లు కానీ మీ పిల్లలు మెయిన్గా ఇవన్నీ సంపాదించుకోవాలి పిల్లలు జాగ్రత్తగా మీరు కంట్రోల్లో పెట్టుకోండి ఎడిపోయినా కూడా మీ ఆధ్వర్యంలో మీకు చెప్పకుండా పోవద్దు పిల్లల్ని ఫ్రెండ్స్తో పోతుంటారు ఎక్కువ శాతం ఎందుకంటే ఈ మధ్యలో బాగా భారీ వర్షాలు పడేసి ఎక్కడ చూసినా దీహోత్సవంగా వర్ష నీళ్లు ఉన్నాయి ఏ కుట్ర అయినా పిల్లలకు నీళ్లు కనబడకనే సాధన చేద్దాం అని చెప్పేసి మళ్ళీ తీసేతారు వాళ్ళు అనిపోయిన తర్వాత లోతు ఎందు తెలవదు ఆ లోతులో ఒక్కొక్కసారి ఒకరిని రక్షించబో ఇంకొకటి కూడా బలి ఉంటారు అలాంటివి చేయకుండా కొంచెం జాగ్రత్తగా కొంచెం గమనించండి మీరందరూ సహకరించండి మా ఇల్ల గురించి మీ అందరికీ ధన్యవాదాలు విజయదశమి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నెన్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు